Friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Kopravuru గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం రెండవ రోజు ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలు పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. చూశారు కదండి, పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. Thank you.